హలో అందరికీ, welcome back to APKK collections. ఈ రోజు అయితే రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్లో ఈరోజు నేను స్పెషల్గా నాకు నచ్చిన మోడల్ అయితే చూపించేశానండి. అదేంటంటారా, డ్రెస్ మెటీరియల్ సెట్ అండి, 2 పీస్ సెట్. అది కూడా బడ్జెట్ రేంజ్లో మనకి చాలా అంటే చాలా రీజనబుల్గా వస్తుంది. కొత్త మోడల్ కాబట్టి మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మంగళగిరి పట్టు శారీస్లో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్ని అయితే ఫాలో అయిపోవచ్చు. మన ఫ్యామిలీలో అయితే జాయిన్ అయిపోండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అవైలబిలిటీ ఉందండి. మీరు రీసేలింగ్ చేసుకునే పర్పస్లో చూస్తూ ఉన్నా కూడా రాము హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకు క్వాలిటీ తెలుస్తుంది. తర్వాత మీరు ఆన్లైన్లో అయినా పెట్టుకోవచ్చు. లేదు మేము రాలేమో అని అనుకున్నా కూడా ఆన్లైన్లో చక్కగా చూపిస్తారండి. మీరు మార్క్ చేసిన శారీ ఓపెన్ పిక్ పెడతారు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Welcome to Ramu handlooms అండి. ఈరోజు మన వీడియోలో బాందిని శారీస్ అండి. స్కాలాప్ చేసిన బాందిని శారీస్ బడ్జెట్ రేంజ్లోనండి, అందరికీ అనుకూలమైన రేంజ్లో. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ అండి ఇదంతా.
హ్యాండ్స్కి కాకుండా బ్యాక్ సైడ్ కూడా ఇచ్చారు.
అవునండి,
ఫ్లవర్, 3 ఫ్లవర్స్ ఇచ్చారండి. ఇది పెయింట్ కాదు, వర్క్ చేశారు.
వర్క్
అప్లిక్ లాగా వర్క్ చేశారు, పెయింట్ కాదు. ఈ లోపలిది పెయింట్, బట్ ఇది పైదంతా కూడా యాప్లిక్ చేశారనమాట. చూస్తున్నారుగా, ఇట్లా 3 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. రెండు చేతులకి 2 కట్ వర్క్ కూడా ఉందండి. చేతులకి కట్ వర్క్ కూడా ఇచ్చారు. బ్యాక్ సైడ్ మనం ఇట్లా ఫ్లవర్ ఇష్టమైతే పెట్టుకోవచ్చు.
శారీ అంతా కూడా మొత్తం పూర్తిగా వస్తుందండి. ఈ బాందిని డిజైన్ అనేది మొత్తం పూర్తిగా వస్తుంది శారీ అంతా.
డార్క్ మరూన్ కలర్ అండి. ఇది రెడ్లా పడుతుంది కానీ డార్క్ మరూన్ కలర్. సో ఒక పెస్టల్ కలర్ కూడా చూద్దామండి. ఈ శారీస్ షైన్ అవుతూ ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయండి. డైయింగ్ చేస్తారు, వైట్ శారీని డైయింగ్ చేస్తారు, పైన మళ్ళీ ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్ అయితే చేస్తారండి. హైలైట్ అయితే బ్లౌజ్ అని చెప్పచ్చు. చాలా బాగుంది కదా. శివజ్యోతి గారు కట్టారండి ఈ టైప్ ఆఫ్ శారీ. సో బాగా ట్రెండింగ్ అయింది. సో వాటిల్లో కూడా మనకి ఇప్పుడు ఎక్కువ కలెక్షన్ అయితే వచ్చేసింది రాము హ్యాండ్లూమ్స్లో. చెక్ చేద్దాము కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా. స్కాలప్ అయితే నీట్గా ఉందండి. మీరు ప్రతి శారీకి ఇలాగే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. స్కాలప్ చాలా నీట్గా చేయించారనమాట. అన్నిటికీ కూడా మనకి సిల్వర్ కలర్ అవుట్స్ తోటే సిల్వర్ కలర్ స్కాలప్ అయితే చేయించారు.
కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. త్వరగా మీకు టేబుల్ మీద పెట్టి చూపిస్తాను, చెక్ చేయండి. ప్రైస్ అంకుల్?
2400 అండి.
2400 రూపాయలకి మనకి శారీ విత్ స్కాలప్ అండ్ బ్లౌజ్కి వర్క్ ఉన్న శారీ అండి. కలర్ ఆప్షన్స్ ఇప్పుడే చూపిస్తాం. కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయండి. దగ్గర దగ్గర కలర్స్లో స్లైట్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. బోత్ సైడ్స్ కూడా మనకి స్కాలప్ అయితే వస్తుందండి. ట్రెండీగా కావాలి, కొత్తగా చీరలు కట్టే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు కాలేజ్లో జరిగే ఎటువంటి ఫంక్షన్కైనా ఈ శారీస్ మీరు స్టైల్ చేస్తే చాలా అందంగా కనిపిస్తారు. అట్లాగే మన బాడీ స్ట్రక్చర్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. మంగళగిరి పట్టు శారీస్లో ట్రెండింగ్ కలెక్షన్ కోసం మీరు తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని ఒక ఆప్షన్గా తీసుకోవచ్చండి. అవి కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పైన ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. కలర్ ఆప్షన్స్ అయితే ఇవిగో ఇలా ఉన్నాయి. చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. లేటెస్ట్గా ప్రింట్స్ నుంచి వచ్చేసాయి కాబట్టి ఇవి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇది జూట్ లైన్ శారీ అండి. దీని రేట్ వచ్చేసరికి 1800 రూపాయలు పడుతుందండి. పళ్ళు బ్లౌజు సపరేట్గా వస్తుంది.
కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్.
బోర్డర్లెస్ శారీస్లో మనకి డైలీ వేర్ కోసం యూస్ చేసుకోవచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఈ శారీని ఇలా మనం స్కాలాప్ చేయించి బ్లౌజ్ వర్క్ చేయించామండి. సేమ్ ఇదే శారీ. వాటిలో కలర్స్ ఉన్నాయి, ప్లెయిన్ బ్లౌజు కట్ చేయని వాటిలో వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది.
Contrast blouse.
Contrast blouse అండి.
సో ప్లెయిన్ కాకుండా ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే చేయించారు. బోత్ the హ్యాండ్స్కి వస్తుంది, అలా బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. ఎంత క్యూట్ ఉందో చూడండి. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. హ్యాండ్స్కి ఇట్లా స్కాలప్ విత్ ఒక ఫ్లవర్ అయితే వచ్చిందండి. బోత్ the హ్యాండ్స్కి రెండు ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్కి ఇట్లా బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఎంత నీట్గా ఉంది. అట్లాగే శారీ అంతా కూడా మనకి ఇట్లా థ్రెడ్తో స్కాలప్ అయితే చేసేసారండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. అన్నీ కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్టే వస్తాయండి. ఇంకొక కలర్ చూద్దాం. బ్లాక్ లవర్స్ కోసం బ్లాక్ కలర్ విత్ మరూన్ అండి.
బ్లాక్.
బ్లాక్ విత్ మరూన్ పళ్ళు. అలా శారీ అంతా కూడా ఇట్లా జూట్ లైన్స్ అయితే వచ్చేసాయి. బ్లాక్ కలర్ మీద ఎంత బాగా కనిపిస్తుందో చూడండి మరూన్.
స్కాలప్ అయితే మరూన్తో స్కాలప్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి పక్కగా 1 మీటర్ అయితే వస్తుందండి. చక్కగా వర్క్ అయితే ఇట్లా చేసేసి ఉంచారు. ప్రతి శారీకి కూడా మొత్తం 3 బుటీస్ అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ బంచ్ వస్తుంది ఇట్లా. బోత్ హ్యాండ్స్కి కూడా ఇట్లా 2 ఫ్లవర్స్ ఇట్లా బ్లౌజ్లో ఎలా అయితే వచ్చిందో అలా అన్నమాట. హ్యాండ్స్కి విత్ స్కాలపే, హ్యాండ్స్కి కూడా స్కాలపే. సో ప్రైస్ ఎంత అంకుల్?
2800 రూపాయలండి.
2800 రూపాయల్లో ఇలా వర్క్ చేసిన శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి విత్ స్కాలప్ బోర్డర్తో. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇప్పుడే పెట్టి చూపిస్తాను. కలర్ ఆప్షన్స్ అయితే చూస్తున్నారుగా, టేబుల్ నిండా పెట్టారు. ఇవన్నీ కూడా బాగా ట్రెండింగ్గా మూవ్ అయ్యే శారీస్ అండి. చక్కగా ఏ వయసు వారికైనా చాలా బాగుంటాయి, చిన్న వయసు వారికి ఇంకా బాగుంటాయి. మంగళగిరి పట్టు చీరలు కేవలం పెద్దవారికి అని అనుకునే వాళ్ళకి ఇవి బెస్ట్ ఆప్షన్గా చెప్పచ్చండి. అలాగే మంగళగిరి బ్లౌజెస్ మీద వర్క్ ఆగదు అని అనుకునే వాళ్ళకు కూడా ఇది ఒక ఉదాహరణగా చూపించవచ్చండి. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. చూడండి, పేస్టల్ కలర్కి బ్లూ కలర్ బ్లౌజ్. వీటిలో కలనేత రంగులు కూడా ఉన్నాయి, స్ట్రైట్ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేశారనుకోండి, ఇవన్నీ ఓపెన్ పిక్స్ అయితే తీసే ఉంటాయి. చక్కగా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. కలర్స్ ఆప్షన్ అయితే మ్యాక్సిమం అన్నీ చూపించానండి, మీకు నచ్చినట్టు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అంటానికి లేదు, అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. టేబుల్ మీద పట్టినన్ని పెట్టగలిగాము. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది రాము హ్యాండ్లూమ్స్లో. మీకు ఇలాగే బల్క్లో కావాలి, రీసెల్లింగ్ పర్పస్లో కావాలి అనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక్కసారి షాప్కి వచ్చి విజిట్ చేసి మీరు క్వాలిటీ చెక్ చేసుకుని తర్వాత ఎన్నిసార్లు అయినా మీరు ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. లేదు దూరంగా ఉన్నాం అనుకుంటే ఒక్కసారి అయితే తెప్పించుకుని చూడండి, క్వాలిటీ చెక్ చేయండి, తర్వాత ఫుల్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మీద తంజావూరు ప్రింట్స్ అండి. బడ్జెట్ రేంజ్లో ప్రింట్స్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా హ్యాండ్స్ వరకు ఇట్లా ఇచ్చారు ప్రింట్. ఇదేంటండి, స్క్రీన్ ప్రింటా?
స్క్రీన్ ప్రింట్ అండి.
స్క్రీన్ ప్రింటేనండి. ప్రింట్ అయితే బాగానే ఉంది, అంటే కొంచెం మనకు బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది అనమాట. పిచ్వై ప్రింట్ శారీ అంతా కూడా చక్కగా దగ్గర దగ్గరగా ఇట్లా ఆవు బొమ్మలు ఎంత బాగున్నాయో చూడండి.
తంజావూర్ ప్రింట్స్, తాంజూర్ ప్రింట్స్ అన్నీ కొంచెం మనం బడ్జెట్ రేంజ్లో తేవాలి అని చెప్పి ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్ అయితే చేయించారండి. వీటిలోని మనకి ఇది ఒక ప్రింట్, రకరకాల ప్రింట్స్ అయితే ఉన్నాయి. అన్నీ 50-50 బోర్డర్ మీద వేయించినవన్నీ చూపిస్తున్నాను ఇప్పుడు. బచ్చల పండు రంగు అండి ఇది. మనకి డార్క్ కలర్లో పడుతుంది కానీ బచ్చలి పండు రంగుకి చక్కగా ఇట్లా ఎంత బాగుందో చూడండి, నెమలి బొమ్మలతో. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ కాదండి, స్క్రీన్ ప్రింట్స్ ఇవన్నీ. చాలా నీట్గా అయితే వచ్చేసాయి. మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి. ఇన్స్పిరేషన్ మాత్రం మనకి తాంజూర్ ప్రింట్స్ అనండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూద్దాము. లైట్ పేస్టల్ కలర్ పైన మనకి ప్యారెట్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో. పళ్ళు, బ్లౌజ్కి మనకి హ్యాండ్స్ వరకు వస్తుందండి. ఇట్లా హ్యాండ్స్కి వేయించుకోవచ్చు. అలా శారీ అంతా కూడా ఇట్లా ప్రింట్ అయితే ఉంటుంది. పేస్టల్ కలర్ మీద ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇవన్నీ కూడా మనకి 50-50 బోర్డర్ పైన ఉన్నాయి. ప్రైస్ ఎంత అంకల్?
ఇది 2600 రూపాయలు పడుతుంది.
2600 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. టేబుల్ మీద పెట్టి చూపిస్తాం. టేబుల్ మీద పెట్టిన కలర్స్ అన్నీ చూస్తున్నారుగా, ఇవన్నీ లేటెస్ట్గా ప్రింటింగ్ నుంచి వచ్చిన శారీస్ అండి. మీరు చక్కగా చెక్ చేసి తీసుకోవచ్చు. చాలా ఫాస్ట్ మూవింగ్లో ఉన్నాయి. అవైతే మనకి కొంచెం 5500, 5600 అట్లా సేల్ చేస్తూ ఉన్నారు. బట్ ఇవైతే బడ్జెట్ రేంజ్లో మనకి మన దగ్గరకు అందరూ యూజ్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్లోకి తీసుకొచ్చారండి. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫోటో సెషన్కి, వీడియోకి ఇవైతే ప్యూర్ తాంజూర్ లాగా మనకి లుక్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. రాము హ్యాండ్లూమ్స్ నుంచి ఈ కలెక్షన్ అంతా చూస్తున్నాము. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఈ వీడియోలో ఇంకో ఐటమ్ చిన్న కంచి బార్డర్లోనండి, అందరికీ అందుబాటు ధరలో రిచ్ పళ్ళు వచ్చి, ఇదంతా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి శారీ అంతా కూడా ఇలా బుట్టా వస్తుందండి. రెండు వైపులా కూడా ఈక్వల్గా ఉంటుందండి.
పైన కింద ఈక్వల్ బార్డర్,
150 బార్డర్ అండి ఇది.
చిన్న కంచి అంటారండి దీన్ని. రెండు వైపులా సమానమైన బార్డర్ వస్తుందండి. మొత్తం శారీ అంతా ఇలా బుట్టా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది.
Plain blouse.
Plain blouse వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు మంచి గ్రాండ్గా ఉందండి, రిచ్ పళ్ళుతో.
వీటిలో కలర్స్ అన్నీ వస్తాయండి. రేటు కూడా బడ్జెట్ రేంజ్లో అనుకూలమండి. 3200 రూపాయలకి బుటా వచ్చి రిచ్ పళ్ళు వచ్చే రకాలు ఏవి లేవండి. మనం కొద్దిగా అనుకూలమైన రేటుతో రావాలి, ఆ ఉద్దేశంతో మనం కాస్త మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో అనుకూలంగా తీసుకొచ్చామండి.
మంచి ట్రెడిషనల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం.
ఈ మోడల్లో ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బాటిల్ గ్రీన్ అండి శారీ. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా బుటా వస్తుంది. శారీ అంతా ఇలా బుటా వచ్చేస్తుంది. కొద్దిగా వచ్చి రానట్టు లేదండి, మొత్తం ఏకాండం మొత్తం వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఫుల్గా వచ్చేస్తుంది. వీటిలో కలర్స్ ఆప్షన్ ఉందండి, చూపిస్తాను.
బుటీ అయితే చాలా సింపుల్గా ఉందండి. మనకి ఎక్కడ పట్టుకునేలాగా కూడా లేదు. చక్కగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా చేసేసారనమాట. చాలా మంచి కలర్ ఆప్షన్ ఉంది. ఇవన్నీ కూడా రన్నింగ్లోనే వస్తాయి మనకి. కలర్ ఆప్షన్స్ చెక్ చేద్దాం. కలర్ ఆప్షన్స్ అయితే ఎంత నిండుగా ఉన్నాయో చూడండి. పెద్ద పట్టు చీరలకి ఏమాత్రం తీసిపోనట్టుగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి కట్టిన తర్వాత చాలా అందంగా ఉంటాయి. అలాగే చిన్న బోర్డర్ కావాలి అని అనుకునే వాళ్ళకి, అలా శారీ అంత బుటీస్ కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. విత్ రీజనబుల్ ప్రైస్ అండి. మంగళగిరి పట్టులో మనకి రిచ్ పళ్ళు విత్ బుట్టీతో 3200 అంటే చాలా రీజనబుల్ అండి.
టిష్యూ బార్డర్ అండి. శారీ అంతా కూడా ఇలా పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా plain వచ్చేస్తుంది.
Plain
శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. Tissue border,
tissue border with lines, zari lines అయితే వచ్చేసాయి. పైన కూడా చక్కటి బోర్డర్ అయితే వచ్చిందండి. చాలా నీట్గా ఉంది. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. జరీ కూడా మనకి మంచి ప్యూర్ జరీ యూస్ చేసిన శారీస్ అన్నమాట.
ఇవి ఒక డాక్టర్ గారు 5 శారీస్ ఇచ్చారండి, ఇదే కలర్ కావాలని. వాళ్ళకి 5 శారీస్ మనం ఇలా చేసి ఇచ్చామండి. ఇవి వచ్చేసరికి పంపించాలండి, తయారైనవి ఈరోజు మొత్తం పంపించాలండి. ఇలాంటి కలర్స్ ఏం కావాలన్నా కూడా, ఎవరికైనా బొలుగ్గా కావాలన్నా కూడా పలాని కలర్ కావాలని మీరు చెప్తే దాన్ని బట్టి మనం తయారు చేయించి ఇస్తామండి.
ప్రైస్ ఎంత అంకుల్?
3800, 900 అమ్ముతున్నారండి. నేను 3500 రూపాయలకి అనుకూలమైన ధరతో, మన సొంత మగ్గాలు కాబట్టి మనకు అనుకూలమైన ధరకి గిట్టుద్ది కాబట్టి మనకు అందుబాటు ధరలో ఇస్తున్నానండి. 3500 రూపాయలండి శారీ.
చాలా బాగున్నాయండి. కలర్ ఆప్షన్స్ చూద్దాం. పేస్టల్ కలర్లో కూడా ఒక శారీ అయితే చూద్దామండి. ఈ పర్టికులర్ శారీస్ అయితే చాలా బాగుందన్నమాట. మూవింగ్ ఎక్కువ అడుగుతూ ఉన్నారు. సో మగ్గాల మీద రెడీగా ఉంది కాబట్టి ఈ మోడల్ మీకు ఎన్ని కావాలన్నా ఇవ్వగలుగుతారు. చూడండి ఎంత బాగుందో. దీంట్లో మీకు లైన్స్ అనేవి సరిగా కనిపించట్లేదు కానీ చాలా బాగుంది. నా కెమెరా గ్రాబ్ చేయలేకపోతుంది, బట్ చాలా రిచ్ లుక్లో ఉందండి. చాలా డీసెంట్గా ఉందన్నమాట శారీ అంటే సూపర్ ఉందన్నమాట. క్లాసీ లుక్ చూస్తున్నారుగా. ఇది ఇంకా మగ్గం నుంచి వచ్చిన ఫోల్డింగ్ అండి. వీటిని మనకి ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసి ఇస్తారు. సింగిల్ శారీ కూడా చక్కగా కొరియర్ అయితే చేస్తారండి. నీట్ ఫినిషింగ్తో చాలా బాగున్నాయి శారీస్. వీటిలో గోల్డ్ జరీతో కూడా కొన్ని శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలనుకున్నా ఓపెన్ పిక్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని మీరు కాంటాక్ట్ అయినట్లయితే చక్కగా ఓపెన్ పిక్ అనేది షేర్ చేస్తారండి. కలర్ ఆప్షన్స్ కోసం ఇంకా పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చిందని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని ఒకసారి చెక్ చేసేయండి. నేను ఒకసారి టేబుల్ మీద కలర్స్ అన్ని పెట్టి చూపిస్తాను. ఇదిగో కలర్ ఆప్షన్స్ చూడండి ఎంత బాగున్నాయో. గోల్డ్ జరీతో కొన్ని అయితే ఉన్నాయి, అట్లాగే సిల్వర్ జరీ అయితే ఎక్కువ ఉన్నాయండి. కొన్ని శారీస్లో మీకు స్ట్రైట్ లైన్స్లోనే ఇట్లా బోర్డర్ చేంజ్ కూడా ఉంది, చెక్ చేయండి. బట్ ఏదైనా కూడా మనకి మంచి జరీ, ప్యూర్ జరీ యూజ్ చేసిన మంగళగిరి పట్టు బై కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా చక్కగా జరీ కూడా మనకి చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. నేను చెక్ చేశాను, చాలా బాగున్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి రాము హ్యాండ్లూమ్స్ నుంచి. పర్టికులర్ ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. ప్రైస్ కూడా రీజనబుల్ అని నాకైతే అనిపిస్తూ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
వీడియోలో యాప్లిక్ వర్క్తో టాపులు అండి ఇవి. 2.5 మీటర్ల టాప్ వస్తుందండి. 2.5 మీటర్లు చున్నీ వస్తుంది. మిర్రర్ వర్క్ కూడా వస్తుందండి దీనికి. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా చున్నీ ప్లెయిన్ దుప్పటా అండి.
దుపట్టా ప్లెయిన్ దుపట్టా వచ్చింది. చూడండి బోర్డర్ సైజ్ చూడండి ఎంత ఉందో. ఎంత మంచి పర్సనాలిటీ ఉన్నా చక్కగా సరిపోతుందండి. 2.5 మీటర్స్ అంటే ఇంత బాగా వచ్చింది. అప్లిక్ వర్క్ అయితే మనకి ఫ్రంట్లో ఇట్లా మిర్రర్స్ కూడా వచ్చాయి.
ప్లెయిన్ మంగళగిరి పట్టు దుప్పటాతో పేరప్ చేశారు.
ఈ రెండు కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
కాంబినేషన్ చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పైన చేయించిన అప్లిక్ వర్క్ డ్రెస్ మెటీరియల్స్ అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది, చెక్ చేద్దాం. ఇంకొక కలర్ అయితే చూద్దామండి. అప్లిక్స్ అయితే మారుతూ ఉన్నాయి. అన్నీ కూడా లోటస్ అట్లా కాకుండా ఇలా డాన్సింగ్ టైప్లో కూడా, డాల్స్ టైప్లో కూడా ఉన్నాయండి. కోలాటం ఎంత బాగుందో చూడండి. మనకి కలర్ చూడొచ్చు మీరు, ప్యూర్ హ్యాండ్లూమ్ అని గుర్తించాలండి. చాలా బాగున్నాయి. వీటిపైన మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఇలా వర్క్స్ అయితే చేసేసి ఉన్నాయి, అప్లిక్ వర్క్. వీటికి పేరప్ చేస్తూ ఇట్లా ప్లెయిన్ దుపటాస్ అయితే ఇచ్చేసారు. చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో, కొత్త కొత్త కలర్స్తో చక్కగా అవైలబుల్గా ఉన్నాయండి.
అమ్మ చలిగా ఉందా?
మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. ఇవైతే మనకి బడ్జెట్లో వస్తాయి. ఎందుకు బడ్జెట్ అంటున్నానంటే దుపట్టా మనకి ప్లెయిన్ దుపట్టా వచ్చింది కాబట్టి చక్కగా మనం స్టైల్ చేయొచ్చు. ఓన్లీ టాప్ కావాలనుకున్నా ఇస్తారండి. లేదు మనకి దుపట్టాతో కలిపి కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. ఓన్లీ టాప్ అయితే ఇట్లా అప్లిక్ వర్క్ చేసిన ఓన్లీ టాప్ అయితే 2000 రూపీస్లో అవైలబుల్గా ఉంది. అట్లాగే విత్ దుపట్టాతో మనకి ఇట్లా ప్లెయిన్ పట్టు దుపట్టాతో కావాలనుకుంటే 2800 రూపీస్లో సెట్ అయితే అవైలబుల్గా ఉందండి. చాలా ట్రెండింగ్గా మూవ్ అవుతున్నాయండి అప్లిక్ వర్క్స్తో. మీరు కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. చక్కగా చెక్ చేసి తీసుకోవచ్చు అండి. రాము హ్యాండ్లూమ్స్ని తప్పకుండా ఒకసారి విజిట్ చేసినట్లయితే మీరు క్వాలిటీ అయితే చెక్ చేసుకోవచ్చు. మీకు విడిగా దుపట్టాస్ ఓన్లీ కావాలి అనుకున్నా ఇట్లా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. మీరు మామూలుగా వేరే టాప్స్ మీద కూడా ఇవి పెరప్ చేసుకోవచ్చు. పిల్లలకి మనం లాంగ్ ఫ్రాక్ ప్లాన్ చేస్తున్న అప్లిక్ వర్క్తో అట్లా కూడా ఈ 2.5 మీటర్ అయితే సరిపోతుందండి. చక్కగా మీరు చెక్ చేయొచ్చు. లేదు లంగా జాకెట్ కూడా సరిపోతుంది అనమాట. ఇది 2.5 మీటర్స్ ఉంటుంది కాబట్టి ఆ వర మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట.
7 సంవత్సరాల పిల్లల వరకే సరిపోతుందండి ఇది. 7 సంవత్సరాల పిల్లల వరకు కూడా చక్కగా లాంగ్ ఫ్రాక్ కూడా వస్తుంది. మామూలుగా ఏది కావాలన్నా అది కుట్టించుకోవచ్చండి. మన వీడియోలన్నీ చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. మా రాము హ్యాండ్లూమ్స్కి మా మంగళగిరి వైపు వస్తే మట్టుకు మా దగ్గరికి ఒకసారి వచ్చి విజిట్ చేసేయాలండి. మేము అన్ని ఐటమ్స్ ఈ వీడియోలో చూపించలేం కాబట్టి మాకు అవకాశం ఉండే వరకు చూపించామండి. మీరు మా షాప్కి వస్తే మీకు అన్ని రకాలు కూడా చూపించగలమండి. డ్రెస్సులు ఒక 20 రకాలు ఉన్నాయండి. శారీస్ అయితే ఒక 50 రకాలు ఉంటాయండి. మేము అన్నీ చూపించలేం కాబట్టి వీడియోల్లో మీరు మంగళగిరి వైపు వస్తే మటుకు కంపల్సరీగా మా దగ్గర మా రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసేయాలండి. మాది గూగుల్ మ్యాప్లో కూడా వస్తుందండి. రాము హ్యాండ్లూమ్స్ మంగళగిరి అంటే మిమ్మల్ని చక్కగా షాప్ దగ్గర తీసుకొస్తుందండి. మా షాప్ దగ్గర కారు పెట్టుకోవడానికి కూడా స్పెషాలిటీస్ ఉన్నాయి. మీరు చక్కగా ఖరీదు చేసుకొని వెళ్ళొచ్చండి. మంచి క్వాలిటీలు కొనాలనుకుంటే రాము హ్యాండ్లూమ్స్కి రండి.